Hi friends, welcome to my channel. మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మా పెద్దమ్మ గారు అమ్మాయి పెళ్లి చూపులంటే మాకు కూడా ఇన్విటేషన్ వచ్చిందండి. అంటే రమ్మని పిలిచారండి, అందుకే బయలుదేరాము. నేను, మా వారు, పిల్లలు మార్నింగ్ స్టార్ట్ అయ్యాము. 8 o'clockకి స్టార్ట్ అయ్యాము. వెళ్తూ ఉంటే ధవళేశ్వరం బ్రిడ్జ్ కనిపించిందండి. ఇక్కడైతే పులస చేపలు చాలా ఫేమస్, అంటే ఇక్కడ అమ్ముతారండి పట్టుకొని. సో మేమైతే వెయిట్ చేసాం, మాకైతే ఒక్క చేప కూడా దొరకలేదండి. అంటే ఎర్లీ మార్నింగ్ అమ్ముతారో ఏమో, మాకు టైమింగ్స్ అయితే తెలియదండి. ఫైనల్గా అయితే మాకు చేపలు దొరకలేదు. బ్రిడ్జ్ దగ్గర కొంచెంసేపు వెయిట్ చేసి ఇక్కడ వీడియోస్ తీసుకొని వచ్చేసామండి. వాటర్ అంతా బురద వాటరేనండి. విజయవాడ ఎఫెక్టో ఏమో మరి, మొత్తం బురద వాటరే. ఈ టైంలో ఈ గోదావరిని ఎర్ర గోదావరి అంటారంట. మరి బోట్లు కూడా బయటికి వెళ్ళట్లేదు, ఎందుకో మరి బోట్లు కూడా పంపించట్లేదేమో. ఫ్లో ఎక్కువగా ఉందనేసి నీళ్ళల్లో ఎవరిని దిగనివ్వడం లేదు. చేపలు పట్టే వాళ్ళని కూడా నేను ఎక్కువగా అయితే చూడలేదు ఇక్కడ. ఇంకా మేము రీచ్ అయ్యేసరికి 9:30 అయిపోయిందండి. ఇంకా పిల్లలకి త్వరగా టిఫిన్ పెట్టేసి వాళ్ళు రెడీ చేసేసాను. ఇంకా మేము కూడా రెడీ అవుదామని స్టార్ట్ అయ్యామండి. పెళ్లి వాళ్ళు వచ్చి 3కి వస్తామని ఇన్ఫామ్ చేశారు. సో ఇంకా మా చెల్లిని కూడా రెడీ చేసేసాము. ఇది పెళ్లి చూపులు కదండి, కాబట్టి నేనైతే వీడియో వెనక నుంచే తీశాను. సో వాళ్ళు ఇద్దరు హైట్ ఎలా ఉన్నారని చెక్ చేసుకుంటున్నారు. వాళ్ళు ఆఫ్టర్నూన్ వస్తారనేసి మేమైతే స్నాక్స్ ప్రిపేర్ చేసామండి. అలసందల వాళ్ళు కొంచెం మిక్చరు, లడ్డు అన్నీ పెట్టాము. వాళ్ళైతే ఏం వద్దన్నారు, ఏం తినకూడదని చెప్పారు పెళ్లి చూపులకు వచ్చినప్పుడు. సో మేమైతే ఈవినింగ్ 5 కంతా వాళ్ళ పెళ్లి చూపులంతా అయిపోయిందండి, వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మేము మల్టీప్లెక్స్కి వెళ్ళాము. ఇక్కడైతే మల్టీప్లెక్స్ ఉంది, బాగుంటుంది పిల్లలు ఆడుకోవడానికి అంటే మేము ఇక్కడికి వచ్చామండి. ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ 6 అయిపోయింది. సో మూవీస్ ఏమైనా ఉన్నాయేమని చూస్తే మత్తు వదలరా సినిమా రీసెంట్గా రిలీజ్ అయిందని తెలిసింది. సో కొంతసేపు అక్కడ వెయిట్ చేసి సినిమాకి అయితే వెళ్ళామండి. సినిమా అయితే సూపర్ కామెడీగా ఉంది, చాలా బాగుంది. ఇక్కడైతే షాపింగ్ కూడా ఉంది, షాపింగ్ చేసే వాళ్ళు షాపింగ్ కూడా చేయొచ్చు. గేమ్స్ అయితే చాలా ఉన్నాయండి, పిల్లలకి చాలా యూస్ఫుల్. అంటే మనం 500 మినిమం పర్చేస్ కార్డ్ తీసుకోవాలి. కార్డ్ తీసుకొని ఎన్ని గేమ్స్ అన్నా ఆడుకోవచ్చు. గేమ్కి ఇంతని ఛార్జ్ చేస్తారు. ఒకవేళ అయిపోయిన తర్వాత మళ్ళీ రీఛార్జ్ చేసుకోవచ్చు. సో మూవీ అయితే అయిపోయిందండి. నెక్స్ట్ డే మార్నింగ్ వచ్చి గోదావరి స్నానాలు చేద్దాం అనేసి వచ్చాము. మామూలుగా ఇదైతే ఇది గోపాదాల రేవ్ అండి. 30 to 20 steps కిందకే ఉంటుంది, ఫ్లో తక్కువగా ఉంటుంది. ప్లస్ స్నానాలు చేసుకోవడానికి వాళ్ళైతే కంచె అన్నీ కట్టింటారు రెడీగా. సో కానీ ఇక్కడైతే ఫ్లో ఎక్కువగా ఉంది కాబట్టి వాళ్ళు ఎవరిని అయితే మునగనివ్వడం లేదు. కానీ నేను మా పెద్దమ్మ పోలీసు వాళ్ళని రిక్వెస్ట్ చేసుకొని అక్కడ కూర్చొని జగ్గు తీసుకెళ్ళామండి. జగ్గుతో నీళ్ళు పోసుకొని వచ్చేసాము. చూసారా, శివలింగం కూడా మునిగిపోయింది, అంత ఫ్లో ఉందండి. గోదావరి అయితే బురద వాటర్, పిల్లల్ని అయితే దిగనివ్వనని చెప్పారు మా ఆయన. సో నేను మా పెద్దమ్మ మాత్రమే వెళ్ళేసి స్నానాలు చేసి వచ్చాము.
సేమ్ గోదావరి పుష్కరాల టైంలో చూసారంటే గ్యాప్ కూడా ఉండదండి, మొత్తం జనాలతో నిండిపోయి ఉంటుంది. అసలు గోపాదాల రేవే కాదు, ఏ రేవు దగ్గర కూడా అసలు గ్యాపే ఉండదు, అంతమంది జనాలు ఉంటారు. స్నానం చేయడానికి అయితే వీలు కూడా ఉండదు. ఇలాంటి ఫ్రీ టైంలోనే వెళ్ళి స్నానం చేయొచ్చు అనిపించింది. ఇక్కడైతే గోదావరి మాత విగ్రహం కూడా ఉంది, 2006లో స్థాపించారంట. ఇది వచ్చి మేము చూపిస్తుంది వచ్చి గోపాదాల రేవండి.
ప్రత్యేకంగా ఇది స్నానాల రేవు, అంటే మొత్తం స్నానం చేయడానికి వీలుగా అనువుగా అంతా కంచెంతా కట్టింటారండి. ఇదే గోదావరి మాత విగ్రహం అండి. ఇంకా స్నానాలంతా కంప్లీట్ చేసేసుకొని నేను మా పెద్దమ్మ ఇంటికి బయలుదేరిపోయి వచ్చేసామండి. సో ఇంటికి వెళ్ళాక పిల్లల్ని రెడీ చేసి అక్కడే ఫన్ జోన్ ఉందంటే మా పాపని తీసుకెళ్ళానండి. మా పాపని బాబుని తీసుకెళ్ళాం, కానీ మా బాబు అయితే ఆడుకోలేదు, పాప అయితే ఆడుకుంది. వాడికి తెలియదు కాబట్టి వాడు ఆడుకోలేదు. ఫస్ట్ టైం కాబట్టి వాడికి వెరైటీగా అనిపించిందేమో, వాడైతే ఆడుకోలేదు. లోపలికి రమ్మంటే కూడా రాలేదు, భయపడుతున్నాడు. అందుకే మా వారు పట్టుకుంటే పాప ఆడుకుంటుందని నేను లోపలికి వచ్చానండి. ఇది వచ్చి 300 పర్ హాఫ్ అన్ అవర్ అంట అండి. అంటే మామూలుగా పెద్దవాళ్ళైతే ఒక 9-10 ఇయర్స్ కిడ్స్ అయితే ఇది యూస్ఫుల్లే అండి. మా పాప చిన్న పాప కాబట్టి తనకైతే యూస్ఫుల్ కాదనిపించింది. సో సాక్స్లు వేసుకొని వెళ్ళాలండి, లేకపోతే మనమే పే చేయాలి. సాక్సెస్ కూడా 50 రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నాము. ఇంక లోపలికి వెళ్ళాక మా పాప ఏమో క్లైమ్ చేస్తుంది, జారబండి జారమంటే జారనంటుంది, దానికి భయం అనమాట. సో అక్కడ దాకా వెళ్ళింది కానీ భయపడుతుంది. ఇక్కడ వాళ్ళే ఉంటారండి వాలంటీర్స్, వాళ్ళే ఆడిపిస్తారు పిల్లల్ని. సో డిఫరెంట్ ఫన్ గేమ్స్ అయితే ఉన్నాయండి, ఇలా బాల్స్ గేమ్స్ చాలా ఉన్నాయి. నేనైతే కొన్ని కొన్ని ఆడిపించాను. బాల్తో ఇలా మనము ఆ స్క్రీన్ని కొడుతుంటే డిఫరెంట్ డిఫరెంట్ స్క్రీన్స్ అయితే ప్రజెంట్ అవుతూ ఉంటాయి. సో ఇలా మారి జారాబండి ఇలా చాలా ఫన్ గేమ్సే ఉన్నాయండి. నాకైతే ఒక 8 to 10 years కిడ్స్కి అయితే వర్తబుల్ అనిపించింది. అంటే జారబండ్లు చాలా ఉన్నాయి, జంపింగ్ ఉంది, ట్రాంపలిన్ ఉంది, సూపర్ మార్కెట్ లాగా ఉందన్నమాట. స్లైమ్తో గేమ్స్ ఆడడం కూడా ఉందండి, అది కూడా మా పాప దగ్గర ఆడిపించాను.
ఓన్లీ బాల్స్ అలా పైకి ఎగరడం చూస్తే ఎవరైనా మ్యాజిక్ అనుకుంటారు, కాదండి. కింద అయితే బ్లోయింగ్ ఎయిర్ పంప్ పెట్టారు. సో దానివల్ల మనం బాల్స్ వేస్తుంటే అది ఎగురుతుంది. ఇంకైతే మా పాప దగ్గర స్లైమ్తో వేయించా అనమాట ఇలాగా. ఇదైతే తను వేసేస్తుంది, ఫస్ట్ టైం చూసింది కానీ తను వేస్తుంది. మిగతా పిల్లలు వేస్తుంటే ఎలా వేయాలని చూస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ అచ్చుల్లాగా ఉన్నాయండి. అంటే వాటిలో మనము స్లైమ్ అంతా వేసి నీట్గా అలా డిఫరెంట్ డిఫరెంట్ షేప్స్ అయితే వేసుకోవచ్చు. నేనైతే చూసినంత వరకు చాలా బాగానే వేసిందండి తనైతే షేప్స్. తన దగ్గర వేపిస్తున్నాను. ఇది అయిపోయిన తర్వాత సూపర్ మార్కెట్ వెనకాల ఉన్నాయన్నమాట. అంటే వాళ్ళు ఫ్రూట్స్ పిక్ చేసుకొని బాస్కెట్లో వేసుకొని తిరగచ్చు అనమాట. తనకి ఏ ఏ ఫ్రూట్స్ అని చెప్తుంటే తన ఆ ఫ్రూట్స్ అన్ని పిక్ చేసి అందులో వేస్తుంది. ఒక రకంగా టీచింగ్ కూడా ఇది కొంచెం ఫన్ జోన్ అయితే యూస్ఫుల్ అనిపించింది. ఇదైతే బెటర్.
ఇంక ఇంటికి వెళ్ళాక మా చెల్లి బిర్యానీ చేయమంది. ఇదైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నానండి. ఆర్టిఫిషియల్ ఫ్లేవర్ అంట బిర్యానీలోకి. తను తెచ్చిందంట, ఒకసారి ట్రై చేద్దాం అక్క అంది. సో నేను బిర్యానీ దమ్మంతా పెట్టేశాక పైన ఒక రవ్వ అలా స్ప్రే చేసాము. ఎలా ఉంటుందో ఏమో, నేనైతే ఫస్ట్ టైం వాడుతున్నా. ఇలా కూడా అమ్ముతారని నాకు తెలియదండి. సో అందుకే చూపిస్తున్నాను బిర్యానీ ఫ్లేవరు. సో ఇలా పెట్టి దమ్ పెట్టేశాక మేము తినేటప్పుడు ఓపెన్ చేస్తే అసలు ఫ్లేవర్ రైస్ స్మెల్ అలా వస్తుంది.
ఓన్లీ స్మెల్ పర్పస్ యూజ్ చేస్తారనుకుంటా. సో బిర్యానీ అయితే ఫైనల్గా తినేసామండి. మిగిలింది అయితే బాక్స్లో కట్టించింది మా చెల్లి. సో రిటర్న్ వెళ్ళేటప్పుడు ఇలాగా
బ్రిడ్జ్ అయితే చూసామండి. ఇలా వాటర్ పడుతుంటే అలా వలలు కట్టారు, పెద్ద పెద్ద వలలు, చేపలు పట్టడానికి అనుకుంటా. చేపలు పట్టే వాళ్ళు కూడా అక్కడ పక్కన వెయిట్ చేస్తున్నారు. అది ఎలా పడతారో ఏంటో మరి తెలియదండి, ఎలా తీస్తారో అంత పెద్ద వలలు. మేమైతే తీసేంతవరకు వెయిట్ చేయలేదు. ఇంక ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయామండి. ఈవినింగ్ రీచ్ అయ్యేసరికి 7 అయిపోయింది. అంతే అండి ఈ వీడియో. నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe my channel. Thank you అండి. Bye bye.